హలో అండి, అందరికీ నమస్కారం. నార్త్లో Haridwarలో ఇప్పుడు మేము జాగరణ ఎలా చేశారో చూపిస్తాను. ముందు లైవ్లో పాటలు పాడతారండి, దేవుడి పాటలు పాడిన తర్వాత మధ్య మధ్యలో ఎవరికి బోర్ కొట్టకుండా అలాగే ఇంకా జాగరణలో అందరూ నిమగ్నమై ఉండాలని చెప్పేసి దేవుడి అవతారాలు చూపిస్తూ ఉంటారు. ఫస్ట్ చూపించింది నేను విఘ్నేశ్వరుడు అవతారం అనమాట. తర్వాత మళ్ళీ పాటలు కొనసాగిస్తారు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అవతారం సరస్వతి అమ్మవారి అవతారం. తర్వాత మళ్ళీ పాటలు స్టార్ట్ చేస్తూ ఉంటారు లైవ్లో పాడడం. తర్వాత మళ్ళీ అమ్మవారి కనకదుర్గ అమ్మవారి అవతారం అనమాట. ఇక తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి అవతారం అనమాట. అందరికంటే నాకు బాగా ఇష్టమైన దేవుడు, అసలు దేవుడే వచ్చి ఇట్లా నృత్యం చేస్తున్నాడు అనిపించింది అనమాట. అసలు చాలా బాగుందండి. మార్నింగ్ 4:30 అయిందండి. శ్రీకృష్ణుడు అవతారం లాస్ట్. ఇంకా శ్రీకృష్ణుడు వచ్చి పూలతో హోలీ ఆడిస్తాడనమాట అందరినీ. ఇంకా లాస్ట్ మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసి 5:30కి కథ ఉంది. కథ.